హాయ్ అండి, welcome to one more short video. మనం blood పట్టడానికి మంచి జ్యూస్ అండి ఇది. యాక్చువల్గా అందరూ తాగుతూ ఉంటారు అనుకుంటున్నాను. నేను కూడా నా స్టైల్లో నేను ఎలా తాగుతాను అనేది చూపిస్తున్నానండి. దానికి కావాల్సినవి మనకి క్యారెట్, బీట్రూట్, పాలకూర, చిన్న అల్లం ముక్క, ఒక హాఫ్ లెమన్, కొంచెం వాటర్. వీటన్నిటిని మిక్సీ జార్లో వేసుకొని జ్యూస్ చేసుకుందాం. చూపిస్తాను. కనిపిస్తుందండి? క్యారెట్, బీట్రూట్, పాలకూర వేసాను. ఇంకా అల్లం ముక్క కూడా వేసేస్తున్నా. వీటన్నిటిని పేస్ట్ చేసుకుందాం. మెల్లమెల్లగా కొంచెం వాటర్ పోస్తూ పేస్ట్ చేసుకోవాలండి. చూసారు కదండి, ఇలా పేస్ట్ వస్తుంది. ఇప్పుడు మనం ఒక బౌల్లోకి తీసుకోవాలి. ఇక్కడ ఇలాంటి అందరి ఇళ్ళలో ఉంటాయి కదండి వాటర్ పట్టుకోవడానికి జల్లెడ టైపు, ఇలాంటి దాంట్లో ఒక బౌల్ పెట్టుకో ఒక బౌల్ వేసుకొని కింద బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుందాం. స్పూన్ తోటి నీట్గా అంటుంటే కిందకి జ్యూస్ వచ్చేస్తుంది. చూద్దాం ఒకసారి ఎట్లా వస్తుందో. అవునండి, వస్తుంది కదా, అలా జ్యూస్ వచ్చేస్తుంది. హెల్త్కి చాలా మంచిదండి అసలు. అది ఈ మధ్య నేను తెలుసుకున్నాను. తెలుసు అంతకుముందు కూడా, కానీ చేసుకోవాలంటే బద్ధకం అండి ఒళ్ళు. అందుకని ఇక ఇప్పుడు మొన్న ఈ మధ్య హెల్త్ బాగాలేకపోతే హాస్పిటల్కి వెళ్తే blood పర్సెంట్ చాలా తక్కువ ఉందని చెప్పారు. ఇక తప్పక ఇప్పుడు చేసుకొని తాగుతున్నా అనమాట. లేకపోతే ఇష్టమేనండి, ఇంట్రెస్ట్ తాగడానికి ఇష్టం లేదని కాదు, అదే చేసి పెడితే తాగుదాం అనిపిస్తుంది అంతే. మాకు చేసి పెట్టే వాళ్ళు ఎవరు ఉండారండి, మనం మనం చేసుకోవడమే అంతే. ఇలా అనుకుంటే నీట్గా వచ్చేస్తుంది. దీన్ని మళ్ళీ ఇంకొకసారి మిక్సీలో వేసు వేసుకొని మళ్ళీ ఇంకొకసారి తిప్పేసి వాటర్ పోసి కొంచెం మళ్ళీ వేసేసుకో, మళ్ళీ జ్యూస్ అవుతుంది. దాన్ని మళ్ళీ వేసుకోవచ్చు అనమాట. ఇట్లా ఇలా అండి, మొత్తం కిందకు అలా వచ్చేసింది జ్యూస్. ఇప్పుడు మళ్ళీ దీన్ని మిక్సీ జార్లోకి వేసుకొని మళ్ళీ గ్రైండ్ చేసుకుందాం. ఈసారి కొంచెమే వాటర్ పోద్దాం. ఇంకొకసారి గ్రైండ్ చేసుకుందాం. మొత్తం పిండేశానండి జ్యూస్ అంతా. మ్యాక్స్ నైంటీ పర్సెంట్ వచ్చేసింది. దీంట్లో ఏం లేదు. ఓకే, మొత్తం ఇంత జ్యూస్ వచ్చిందనమాట. దీంట్లో లెమన్, దీంట్లో కొంచెం సాల్ట్ కూడా వేస్తున్నానండి, లిటిల్ బిట్. చూసారు, జస్ట్ టేస్ట్ కోసం అంతే. మిక్స్ చేసి ఇదండి ఈరోజు టిఫిన్. కొంచెం బ్లర్గా ఉంది. టట్టడాయ్. ఇదండి ఈరోజు వీడియో. ఈరోజు మన టిఫిన్ పెసరట్టు విత్ కొబ్బరి chutney with healthy drink. That's it. ఉంటానండి, బాయ్.